ఒకసారి చెప్పాను అందరికీ నమస్కారం నా పేరు భోపదాజ్ వెంకట సుబ్రహ్మణ్యం రాజు అలియాస్ గుల్ రాజు ఇక్కడ ఎమ్మెల్యే గారు మొన్న సాఖీ పేపర్లో మమ్మల్ని సస్పెండ్ చేస్తున్నట్టు మాకు ఏదో పెద్ద పెద్ద పదవులు ఇచ్చేసినట్టు అందులో రాయించడం జరిగింది ఆ పదవికి ఒక కుర్చీ లేదు ప్రమాణ స్వీకారం లేదు ఒక ఆఫీసు లేదు ఏమీ లేదు మాకు పదవులు ఏమి ఇచ్చేసారో ఆ పదవుల వల్ల మేము ఎందరికి సాయం పడ్డాము అన్నీ ఆయనకు తెలుసు ఈరోజున ఎమ్మెల్యే గారు నియంతృత్వ ధోరణితో పార్టీని కష్టపడి చేసినటువంటి కార్యకర్తలని నాయకుల్ని అందరినీ దూరంగా పెట్టి ఆయనకి ఆయన కోట కోటలో భజన పనులు అంటే బ్రోకర్లు ఆయనకి లబ్ధి ఆర్థికంగా లబ్ధి చేసుకు లేదా వీళ్ళకో వాళ్ళకే రెండు మూడు పదవులు వాళ్ళకే అన్ని ఇచ్చి ఇవేళ పార్టీని సర్వనాశనం చేశారు ఆయనకి ఎన్నోసార్లు నేను విన్నవించుకోవడం జరిగింది పార్టీని నాశనం చేయొద్దు పార్టీని నాశనం చేయొద్దు అని చెప్పి అయినా ఆయన వినకుండా ఇలా చేసుకొచ్చారు ఆయన ఇంట్లో కూర్చుని ఉంటే మేము వెళ్ళి ఆయన్ని మీకు ఏ ఇబ్బంది లేకుండా మేము చేస్తామని చెప్పి పార్టీలోకి తీసుకొచ్చి ఆయన ఎమ్మెల్యే చేసే వరకు ఆహరనీసలు రాత్రి బావుల్లో కష్టపడి మేము చేసుకుని వచ్చాం అది ఆయన నిజమో కాదో ఆయన్నే అడగండి ఈ రోజున బ్రోకర్లు అందరినీ వేసుకుని పార్టీని సర్వనాశనం సర్వ మొత్తం భ్రష్టు పెట్టించారు కృష్ణారావు గారు లాంటి వాళ్ళు గురువు గారిని అందరినీ కూడా అయిన మన పార్టీ కోసం వైఎస్ఆర్ పార్టీ కోసం జగన్ గారి కోసం వాళ్ళని తీసుకురావడం జరిగింది జరిగితే ఆ గురువు గారిని కూడా ఈయన స్వలాభం కోసం బ్రోకర్లు దగ్గర పెట్టుకుని ఈయన్ని దూరం చేసుకుంటే అంటే ఈయన దూరం చేసుకుంటే ఈయనకి ఇబ్బంది ఉండదని ఈయన సులభాల గేట్లకి ఇబ్బంది ఉండదని చెప్పి ఇలా చేసుకుంటా వచ్చారు ఈయన చేసిన ఇప్పుడు అవినీతి ప్రజలందరూ మొత్తం ముమ్మడి వరం ప్రజలందరూ కోడే కోస్తున్నారు అవి ఏంటి జగన్ అన్న ఇల్లు లేఅవుట్లు ఇసుక మద్యం అన్ని ఒక్కటన్ని కాదు ఇలా చెప్పుకుంటా పోతే వందలాది ఉంటాయి అన్నింటిలో కూడా వాళ్ళు భజన పనులు పెట్టుకుని వాళ్ళు స్వలాభం కోసం చేయటం చేయడం జరిగింది ఈ రోజుని వాళ్ళనే పెట్టుకుని చేసుకుంటున్నారు మొన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ రెండ్రా నా కొడకలారా అన్నారు రెండరా నా కొడకళ్లారా అంటే అర్థం ఏంటి అంటే నియోజకవర్గంలో ప్రజలందరూ ఆయన కొడుకులా అలా ఆయన మాట్లాడవచ్చు అసలా ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఆ మాటలు మాట్లాడవచ్చు అసలా అప్పుడు ఆ మీటింగ్ అయిపోయింది మళ్ళీ ఇంకో మీటింగ్ పెట్టారు ఓసీలు అందరూ అంట నగ్గిన పార్టీలోకి వెళ్ళిపోయంట వాళ్ళ వాళ్ళని వాడి వాళ్ళని ఇది లోపరుచుకుని అంట సంపాదించేసుకుంటారంట మరి అగ్రవర్ణాలకి ఎవరికి ఎవరు సంపాదించి పెట్టేసేవో ఒకసారి మీరు తెలుసుకుంటే మంచిది ఇప్పుడు ఈ రోజున కుల మతాలకు అతీతంగా కుల మతాదులకు అతీతంగా ఇంతమంది ఉన్నారంటే ఇవాళ ఈ కు ఇంత ఇన్ని కులాలు ఓట్లు మనం నగ్గాం అది గుర్తు మనం ఈ మూడు మండలాలు దాటేసరికి మనకి మెజార్టీ ఎంత తాళ్ళు మండలం మెజారిటీ ఎంత వచ్చింది అది ఎవరి వాళ్ళు వచ్చింది అవన్నీ మీకు తెలుసు గారు లేకపోతే మెజారిటీ వస్తుందా మనం రాత్రింపాకల్లో కష్టపడబోతే మెదటి వస్తుందా అక్కడ ఎంత మంది పెద్దలు రాత్రింపాకు కష్టపడ్డారు మనం ఏం చేసాం ఎలక్షన్ చేయకుండా రెండు రోజుల ముందర చిచ్చి కట్టేసుకొని అన్నీ అన్ని మూసి కూర్చుంటే ఆ రోజున ఏమన్నారు బుల్ గారు ఏదో లాగా మీరే చెయ్యాలి అని చెప్పి అర్ధరాత్రి గారు ఫోన్లు చేస్తే ఎన్ని కష్టపడి అక్కడ లైన్ చేసుకొచ్చాం లైన్ చేసి అవన్నీ మీకు తెలీదా అవన్నీ మీకు తెలుసు కదా ఈ రోజున అతను ఎక్కడ రెండు మూడు పదవులు ఆర్థికంగా ఇక మట్టి ఇసుక అన్నీ అన్ని అతనికి ఎన్నిసార్లు చెప్పాం మీకు రాజకీయం అంటే ఇదే అంటారు ఏదన్నా అంటే అంటే రాజకీయం అంటే దోసుకోవడమా ఆ కష్టపడిన వాళ్ళకి లేవా ఇప్పుడు దళిత మహిళలు ఉన్నారు దళిత మహిళలు పుట్ట కోసం ఉద్యోగాలు చేసుకుంటున్నారు వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళని నిర్దార్ నిర్దాక్షిణ్యంగా ఉద్యోగాలు తీస్తారు మల్లవరం హాస్పిటల్లో ఏదో టైపు చేసుకుని ఆవిడ నమస్కారం పెట్టలేదండి గమ్ముడి చూసుకుని నమస్కారం పెట్టలేదట నమస్కారం పెట్టలేదని ఉద్యోగం తీస్తారు ఇక్కడ ఒప్పంగంలో ఒక ఆవిడికి ఇది తీసి ఇది తీస్తారు ఏది డస్ట్ అండ్ తీస్తారు తీసి కాళ్ళ కాళ్ళ పండిన క్షమించకుండా తన్నుకుంటా పోయారు అవన్నీ ఎంత దుర్మార్గం అండి అలా ఉసిరి ఎలా తగులుతుందండి ఎంత చేసినా ఆయనకి మీరు మీరు నన్ను పార్టీలో సస్పెండ్ చేయడం పార్టీ పెట్టిన ఉన్నాం పార్టీని ఈ రోజు వరకు పోషించుకొచ్చాం ఈ రోజున రూపాయి పెట్టుబడి లేకుండా పార్టీలో వందల కోట్లు వందల కోట్లు దాచుకున్నది మీరు పార్టీలో పార్టీ అంటే డబ్బులు సంపాదించుకోవడానికి రాజకీయం అంటే డబ్బు సంపాదించుకోవడం ఇదంటే ఇది పార్టీని చేయడం అనేసి మీరు ఏ రోజన్నా మీరు దమ్ముంటే నిరూపించండి ఎవరి దగ్గరన్నా ఏ పదవికన్నా లేదా నా స్వలాభం కోసం ఒక్క రూపాయి ఎవరి దగ్గరన్నా తీసుకున్నట్టు ఏమన్నా ఉంటే మీరు నిరూపించే ఏదైనా చేస్తాం నా ఈ ఆరోపణలు ఏది ఒక్కటి నిజం కాకపోయినా మీరు ఎక్కడ రమ్మంటే అక్కడ సాక్ష్యాలతో శుద్ధాన్ని నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీరు సిద్ధంగా ఉన్నారా చెప్పండి నియంత్ర నియంత్ర నచ్చక అంటే మా పార్టీ మా మా ఇల్లు మా పార్టీ ఎప్పుడైనా మీరు రేపు వొద్దుట మీరు ఎక్కడికి వెళ్ళిపోతారు ఇల్లు తీసిపోతారు రెండు వేల పద్నాలుగులో ఎక్కడ వెళ్ళిపోయారండి రెండు వేల పద్నాలుగులో ఎక్కడికి వెళ్ళిపోరుతాము మళ్ళీ రెండు నెలల మంది వచ్చారు తీసుకొచ్చి అది ఇంట్లో కూర్చుంటే పద ఉంటే ఏదైనా వచ్చేద్దండి ఏదన్నా వచ్చేద్దంటే అందరినీ ఇబ్బంది పెట్టి చేసుకున్నాక మా వల్ల ఎంతమంది వచ్చారో ఏంటో అన్నీ మీకు తెలుసు ఎన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టామో మీకు తెలుసు మిమ్మల్ని ఈ రోజున ఆ స్థాయిలో అంత గౌరవంగా కూర్చోబెడితే మీరు ఇచ్చిన గిఫ్ట్ ఏంటి పార్టీ ఏదో మీ సొంత దానిలాగా మీరు చేస్తారా ఆ పార్టీకి ఇంక నీ నియమాలు లేవా దానికోసం మీ మీరు సస్పెండ్ చేయడం కాదు నేనే పార్టీకి రాజీనామా చేస్తున్నాను